పళని కుమారస్వామి దేవళం తలుపులు తెరచినా రాకుండేని. సూర్యగోళము నుండి నిప్పుముద్దలు భూమిపై పడేను. కపిలతీర్థమునందు ఝంకారనాదము పుట్టేను. జగమంతయు కంపించేను. సమస్త జనులు వీరబ్రహ్మము చరిత్ర చదివి ఆడిపాడేరు. మరలా అనాది ఆచారాలు ధర్మాలు నడచేను. మూడు నెలలకు వర్షము కురిసేను. పైరు పంటలు సమృద్ధమయ్యేను. Kalagnanam కాదన్న వారిని కనకదుర్గ ఖండించేను. శనిగ్రహం మేషరాశిన వచ్చినప్పుడు దుష్టులు దూరమైపోయేరు. ధూమకేతువలు అనగా తోకచుక్కలు పుట్టేను. బహుధాన్యదృష్టపూర్వాణి కల్పాని వివిధాని చ చతుర్దశాబ్ది దుర్భిక్షం మహాఘోర సముద్భవం. అనగా ఈ బహుధాన్యనామ సంవత్సరం నుండి వరుసగా పద్నాలుగు సంవత్సరములు అతి భయంకరమైన ఘోరములు, ఆపదలు, ఉత్పాతములు జరుగుటయే కాక కరువు కాటకములు తాండవించునని కూడా వివరించి ఉన్నారు.